Hi friends, welcome to my channel. మన ఛానల్ చూసే వాళ్ళందరికీ తెలుసు, మేము రెండు వందల ఇరవై రూపాయలకి మేము shirts ఫ్రీగా డెలివరీ చేస్తున్నాము. డైలీ యూజ్కి చాలా చాలా బాగుంటాయి. ఇక మేమైతే ఇవన్నీ బటన్స్ వేస్తున్నాము. ఇవన్నీ నేను నెక్స్ట్ లైవ్లో పెట్టబోయేటివి. లాస్ట్ టైం లైవ్లో పెట్టాను కదా, మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. మీ సపోర్ట్కి చాలా చాలా ధన్యవాదాలు.
హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. రెండు వేల ఇరవై నాలుగు వెళ్ళిపోయి రెండు వేల ఇరవై ఐదు వచ్చేసిందో. ఈ సంవత్సరం అయినా మాకున్న సమస్యలన్నీ తీరిపోవాలి. అందరూ థర్టీ ఫస్ట్ నైట్కి డిచ్చికి డిచ్చికి అని డీజేలు పెట్టుకొని డ్యాన్సులు చేస్తారు. మేమేమో థర్టీ ఫస్ట్ నైట్కి జీబ్రా సినిమా వేసుకొని సినిమా చూసుకుంటూ కూర్చున్నాం ఇంట్లో. ఎందుకంటే డీజేలు పెట్టుకొని ఎగరడం ఆయనకు అస్సలు ఇష్టం లేదు. మా పెళ్ళికి కూడా డ్యాన్స్ వేయలేదు మా ఆయన. సరే డ్యాన్స్లో డీజేలో ఎగి లేకపోయినా ఫస్ట్ రోజు అన్న మంచిగా వండుకొని కమ్మగా తిని పండుకుందామంటే ఇవన్నీ కాజాలు వేయాలంట. మా ఆయన చూడండి కాజాలు వేయాలని అవన్నీ తీసి కుప్పేస్తుండు. ఫస్ట్ రోజు అన్న నిమ్మలంగా ఉండనిత్తలేడు మా ఆయన. ఇవన్నీ కాజాలు వేసి రేపు లైవ్ పెట్టాలంట. అందుకనే ఇన్ని కుప్పలు ఉన్నాయి. ఇవన్నీ కాజాలు వేసి గుండీలు వేసి మడతలు పెట్టేసరికి ఈరోజు అయిపోతుంది.
బటన్స్ వేయడానికి చాలా చాలా అంగిలు ఉన్నాయి ఈరోజు, కాబట్టి కాజాలు బటన్స్ వేస్తున్నాము. సౌజన్య కాజాలు వేస్తుంది, నేను బటన్స్ వేస్తాను. వేసేటప్పుడు నేను అటు సైడ్ కూర్చుంటే నాకు టీవీ అవపడదు, అక్కడ కూర్చోవాలి నేను. మా సౌజన్య ఇక్కడ కూర్చొని మంచిగా టీవీ చూసుకుంటా పని చేస్తూ ఉంటుంది. అందుకని ఇలా చాలా ఉన్నాయి కాబట్టి నేను కూడా టీవీ చూడాలని ఫిక్స్ అయిపోయినా. చూసుకుంటూ అంటే టీవీ చూసుకుంటూ పని చేస్తే కొంచెం ఏమంటారు,
పని చేసినట్టు ఉండదు.
టీవీ చూసుకుంటూ పని చేస్తే పని చేసినట్టు ఉండదని అట్లా ఫిక్స్ అయిపోయినాం అనమాట. టీవీలో ఏదో సినిమా పెడతానికి ట్రై చేస్తుంది.
నిన్న సగం సినిమా నేను ఇది
ఏం సినిమా?
డియర్ సారా
దేహకి సినిమా కాదు, హాట్స్టార్ ఓపెన్ చేయి, అలా ఇంగ్లీష్ సినిమాలు పెట్టు.
నేను చూడొద్దా?
ఇంగ్లీష్ సినిమా చూడు, ఏమవుతుంది, అయ్యే బాగుంటాయి.
అవి చూసి పిచ్చిలేస్తుంది. ఇక అయ్యను కూడా పండుకుంది ఇప్పుడు మంచిగా తిన్నాయి.
కాదు, రోజు నువ్వేగా చూసేది, నేను ఇవాళ ఒక్కరోజు చూస్తున్నా కదా.
సరే చూద్దులే కానీ
ఈ మిషన్ ఇటు జరపాలి ఇక. ఫుల్ బరువు ఉంటాయి రా.
మెల్లగా మెల్లగా.
ఇప్పుడు ఇద్దరం టీవీ చూస్తూ పని చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ నేను కూర్చుంటా బటన్స్ వేయడానికి, అక్కడ మా సౌజన్య గారు కూర్చుంటారు.
ఎవరి సెక్షన్ వాళ్ళది, నాది కాజాల సెక్షన్, గుండీల సెక్షన్.
ఓకే, స్టార్ట్ చేసాము. ఇగో ఇంత కుప్పేస్తున్నాం. టైము ఎంత అవుతుంది? టైం మధ్యాహ్నం రెండు అవుతుంది. వర్క్ అయితే స్టార్ట్ చేసినాం.
నైట్ ఎంత అవుతుంది తర్వాత?
నైట్ బటన్స్ అయితే అనుకుంటా, మడతలు కావు బటన్స్ అయితే.
కాజాలు కావా?
ఇక టీవీ చూసుకుంటా, టీవీ చూడడానికి మంచిగా కంఫర్ట్గా కూర్చున్నా. మా సౌజన్యని ఇవాళ మూలకేసిన, ప్రతిరోజు అదే చూస్తుంది.
మూలకు పెట్టి పాటలు విను, మాటలు విను అంటాను.
కరెంటు పోయింది, అరగంట కూడా కాలే మేము వర్క్ స్టార్ట్ చేసి కరెంటు పోయింది. ఎప్పుడు వస్తుందో ఏమో. ఒక్క కలర్ కూడా అయిపోలేదండి. ఒక వైట్ కలర్ అయితే స్టార్ట్ చేసినా ఒక్క కలర్ కూడా పూర్తిగా అయిపోలేదు, కరెంటు పోయింది. ఇట్లా అయితే ఈరోజు వర్క్ అవుతుందో కాదో నాకైతే డౌటే. ఇక కరెంటు పోగానే ఫోన్ ముందర వేసుకుంది మా సౌజన్య.
ఇప్పుడు మేము చెప్పినామా?
కరెంటు పోయిందని మా సౌజన్య చూడండి వాళ్ళ మమ్మీకి ఫోన్ చేసి సొల్లేస్తుంది.
మీరేగా చెప్పింది. ఇప్పుడు నేనేగా ఫోన్ చేసి చెప్పింది.
వావ్, కరెంట్ వచ్చేసింది మూడు గంటలకి. ఇంకా ఇప్పుడు స్టార్ట్ చేయాలి వర్క్.
ఇప్పుడే వచ్చింది.
ఉంటాను ఇక.
బాయ్.
మూడింటికి అయితే కరెంట్ వచ్చింది ఇప్పుడే. మా సౌజన్య వర్క్ స్టార్ట్ చేసింది అప్పుడే. నేను కూడా స్టార్ట్ చేయాలి ఇక. మాయా మోహిని అంట ఈటీవీ విన్నులో పెట్టుకొని చూస్తున్నాం. అంటే వర్కే చేస్తాం కానీ ఎక్కువ టీవీకి వెళ్ళి చూడం కదా, అందుకని ఓల్డ్ సినిమా పెట్టిన అన్నమాట. కనిపిస్తుందా అండి నీకు టీవీ? కనిపిస్తుందా నీకు టీవీ?
వినిపిస్తుంది.
ఇక వినిపించుతుందో కనిపిస్తుందో ఎట్నా అడ్జస్ట్ చేసుకో రాదు. ఇవాళ కరెంటు పోయింది మళ్ళీ, నాలుగున్నర అవుతుంది. మా పని కొంచెం అయింది. ఇవాళ పనికి వస్తేలా లేదు, ఎందుకంటే కరెంటు ఊకే పోతుంది వస్తుంది. ఇట్లా కరెంటు లేకపోవడం వల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుంది. మా మమ్మీ గుండీలు పెడుతుంది.
మళ్ళీ వస్తుందా?
మళ్ళా పోయింది కరెంటు, ఐదు అవుతుంది.
ఊకే అవుతుంది. ఒక కలర్ ఇయ్యంగానే ఇంకొక కలర్కి పోతుంది.
మళ్ళీ పోతే ఊకే ఎమ్మటే వస్తలేదు. పోయినప్పుడల్లా పది నిమిషాలు, పావు గంట, అర్ధ గంట.
అమ్మో ఒక్కటి
ఎన్ని కలర్లు ఉన్నాయి ఇంకా?
గీ జరపవా? జరుగుతలే. రెండు మూడు ఉన్నాయిగా,
ఇంకా మూడు కలర్లు ఉన్నాయి.
మూడు ఉన్నాయిగా ఇంకా కుప్ప.
ఆడ రెండు వేసినాం, ఇంకా ఆడ కుప్పు ఉంది. నేను ఇంకా వెనకబడిపోయాను. ఇంకా
ఈ అన్నయ్యలు
తొమ్మిది అయింది, ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇంకా బటన్సే కొంచెం పెండింగ్ పడ్డాయి నావి. ఇవన్నీ అయిపోయినాయి. ఇవన్నీ కూడా మీకు లైవ్లోకి వస్తాయి ఖచ్చితంగా. ఒకసారి మా ఇల్లు చూడండి ఎలా ఉందో shirts తోటి. ఈరోజు జనవరి ఫస్ట్ కాబట్టి కొంచెం లేట్గా మిషన్ ఎక్కాము, రెండు గంటలకు అట్లా. మార్నింగ్ ఎక్కితే అయిపోయి ఉండేది. ఇంకా వర్క్ రేపటికి కూడా పెండింగ్ పడిపోయింది అన్నమాట. ఇంకా రేపు పొద్దున్నే స్టార్ట్ చేద్దాం. ఆల్రెడీ నైన్ అయిపోయింది, ఆల్రెడీ నైన్ అయిపోయింది. రేపు పొద్దున్నే స్టార్ట్ చేసేస్తే ఇక వర్క్ ఆల్మోస్ట్ అయిపోయినాయిలే, కానీ ఇంకా కొన్ని ఉన్నాయి. నిన్న సరిగ్గా వర్క్ అయితే కాలేదండి, ఇంకో గివే అయినాయి. ఎందుకంటే నిన్న జనవరి ఫస్ట్ కదా, కొంచెం లేట్గా ఎక్కినాం. రెండు గంటలకు అట్లా స్టార్ట్ చేసినాం కాబట్టి కాలేదు. సరే రెండు గంటలకు స్టార్ట్ చేసినా అవ్వాలి లెక్క అయితే, కానీ నిన్న కరెంటు ఊరికే పోతుంది వస్తుంది. సో కరెంటు సరిగ్గా లేకపోవడం వల్ల నిన్న వర్క్ సరిగ్గా కాలేదు. మళ్ళీ జనవరి ఫస్ట్ అవ్వడం వల్ల మనం మిషన్ లేట్గా ఎక్కినాం అన్నమాట. ఈరోజు మార్నింగే మిషన్ ఎక్కినాం. ఈరోజు అయిపోతాయి ఖచ్చితంగా. ఎక్కి మళ్ళీ కొంచెం ఇప్పుడే ఫుడ్ తిని మళ్ళీ స్టార్ట్ చేద్దామని చూస్తున్నాం. టైం పది అవుతుంది. తిని పోయి మా సౌజన్యం చూడు ఆడ ఎండపడక కూర్చుందామని అటు ఇటు తిరుగుతుంది ఎండకు. మా మమ్మీ మడత పెడుతుంది shirts. ఇవన్నీ లైవ్లో పెట్టాలని ప్లాన్ చేస్తున్నాం.
వీలైతే ఇలా పెట్టాలి.
వీలైతే ఇవాళ పెట్టాలా, పని కావాలి కదా. కరెంటు లేకపోతే ఈరోజు కూడా ఇబ్బంది అవుద్ది. కరెంటు తోటే మాకు పని మొత్తం అసలు. స్టార్ట్ చేస్తుంది తిన్నాక.
కూర్చునుడే బర్ర బర్ర విట్టుడే. వామ్మో ఇవన్నీ ఉన్నాయిగా, ఎట్టయిపోను.
కరెంటు ఉంటే నిన్న అయిపోవు అవి. ఈరోజు మిషన్లు ఇటే వేసుకున్నాం, ఎందుకంటే
అదే
అటు సైడ్ అచ్చిరా
ఏదో మంచిగానే.
అటు సైడ్ వేస్తే ఇలా మా సౌజన్య టీవీ చూస్తుందట, అందుకని ఇటు సైడ్ వేసినాం. ఇంకా ఈమె ఎటు సైడ్ ఉన్నా నాకు నచ్చిందే పెట్టుకున్నా సినిమా మాత్రం. కాట పాపరావు రాజేంద్ర ప్రసాద్ కామెడీ చూడకుండా వినకుండా పనిచేస్తున్నా నేనైతే.
లాస్ట్ మూడు
అయిపోయినాయనే
లాస్ట్ మూడు.
బయట పడ్డావుగా మొత్తానికి. నాకు ఇంత కుప్పేసినావుగా ఇక బాగానే. నేను ఇంత వెనక పడ్డా.
ఏం చూస్తున్నావే టైమా?
పదిన్నరకు వస్తుంటే పన్నెండున్నరకు అయిపోయినాయి.
అంటే నిన్న రెండు గంటల పని పెండింగ్ పడింది కరెంటు వల్ల.
అబ్బా మొత్తం అయిపోయినాయి. ఎన్ని కుప్పలు చూడు, ఒకటి రెండు మూడు నాలుగు కుప్పలు.
ఈ కుప్పలన్నీ ఏంటి అంటే ఇవన్నీ కాజాలు వేసినాయి.
ఇవన్నీ కాజాలు వేసినాయి, అవన్నీ గుండీలు వేసినాయి, ఇవన్నీ గుండీలు వేయలే, ఇవి కూడా కాజాలు వేసినాయి. అవి కాజాలు గుండీలు అయిపోయి గుండీలు పెట్టినాయి, మడతలు పెట్టేటి. నా పని అయితే అయిపోయింది ఇక.
నా పనే ఉంది ఇక ఇంత కుప్ప,
అదేనా ఇది?
అది కూడా ఉంది. అలా రెండు కలర్లు ఉన్నాయి, ఈడ ఇంత కుప్ప ఉంది. ఇంత వెనకబడిపోయినా నేను.
నాదైతే అయిపోయింది. ఇది ఇవాళ మొత్తం అయిపోతుంది. లాస్ట్ అంగా ఇంకున్నాయా?
లాస్ట్
లాస్ట్ అంగి టైం చూడు, ఎనిమిదింటి దాకేసిండు. అయిపోయినాయి అంగీలు. ఇవన్నీ గుండీలు పెట్టిన అంగీలు, ఇక్కడ ఉన్నాయన్నీ మడతలు పెట్టిన అంగీలు. ఇవన్నీ మడతలు పెట్టింది మా అత్తమ్మ ఇవాళ.
లైవ్లో పెట్టాలండి.
ఇవన్నీ రేపు లైవ్లో పెట్టాలి కలర్స్. ఇంకా ఇన్ని అంగీలు ఉన్నాయి మడతలు పెట్టడానికి. ఇవన్నీ మళ్ళీ రేపు. మూడు రోజులు అయింది పని. అయిపోయినాయా?
అయిపోయినాయి.
ఎంత
నాకు కొంచెం నడుము నొస్తుంటే కూర్చుంటా లేసుకుంటా రెస్ట్ తీసుకుంటా వేస్తున్నా.
మిషన్ మంచిగా వస్తుందా?
మిషన్ కొంచెంసేపు మధ్యలో సతాయించింది, అందుకే లేట్ అయింది నాకు.
ఇంకేందిగా మంచిగా కవర్ చేసినావు కదా.
కవరేం కాదు, నిన్న కరెంటు పోయింది, ఇవాళ కొద్దిగా నడుము నొస్తుంది అంతే.
సరేలే ఇక అయిపోయి,
మొత్తానికైతే పని చేసిందా చేయలేదా?
ఇక సరేలే ఇక మొత్తానికి అయితే అయిపోయినాయి సార్లే.
గంట వెనకకో ముంగడికో చేసిన కదా. అయిపోయా. మడత పెట్టినప్పుడు ఏది దొరికితే అది మడత పెట్టి పెడతాం కదా. మడత పెట్టిన తర్వాతకి ఏ కలర్కి ఆ కలర్ సెట్ చేసుకోవాలి ఇట్లా. ఓకే ఫ్రెండ్స్, కాజాలు గుండీలు వేసిన తర్వాతకి ఏ కలర్కి ఆ కలర్ ఎలా డివైడ్ చేసుకుంటాము, ఇలా డివైడ్ చేసుకున్న shirts అన్నీ మేము ఎక్కడ పెట్టుకుంటాము, ఇవన్నీ నెక్స్ట్ వీడియోలో చెప్తానులే. కానీ ఇప్పుడైతే ఈ వీడియో ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేసి మీ సపోర్ట్ను మాకు ఇవ్వండి. మేము ఎన్నో shirts మీకు ఇలాంటివి అందించడానికి ట్రై చేస్తాం. Thank you for watching.